హాయ్ నమస్తే, మీ హరిబాబు.
ఫోటోలు కను లైవ్ చాలా తేడా ఉంది. మా దుంప తెంచబాక మీ ఫోటోలు తాట తీస్తున్నారు మమ్మల్ని.
ఈరోజు మంగళవారం. ఈరోజు కొన్ని మిర్చి రకాలు, ఈరోజు మార్కెట్ ధరలు ఎలా ఉండేవి చూద్దాం. కొద్దిగా మార్కెట్ అయితే బాగుందండి. మీరు చూస్తుంది తేజ బెస్ట్ క్వాలిటీ, ధర వచ్చేసి పదిహేడు వేల రూపాయలు అయితే మార్కెట్లో అమ్మకం జరిగింది. క్వాలిటీ ఉంటే బాగానే ఉందండి. పంతొమ్మిది వేలు పైన అయితే మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. డీలక్స్ క్వాలిటీలు బెస్ట్ క్వాలిటీ వన్ పదిహేడు వేలు అయితే అమ్మకం జరిగింది ఈరోజు మార్కెట్లో. మీరు చూస్తుంది క్లాసిక్ అండి, సూపర్ బెస్ట్ అంటే డీలక్స్కి కొంచెం తగ్గిద్ది, సూపర్ బెస్ట్ బాగుందండి. పన్నెండు వేల రూపాయల దాకా అమ్మకం జరిగింది. క్లాసిక్ బాగుంది. లాస్ట్ కోతలైనా కొంచెం సైజు ఉంటే బాగానే ఉంటుంది. పన్నెండు వేల రూపాయల దాకా ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది క్లాసిక్. కొంచెం ఏదైనా ఈరోజు కొంచెం మార్కెట్ బాగుంది. రోమీ అండి, రోమీ టూ సిక్స్ క్వాలిటీ పరంగా బెస్ట్ క్వాలిటీ మిర్చి పద్నాలుగు వేల ఐదు వందలు మార్కెట్లో అమ్మకం జరిగింది. చూడండి, రైతు సైజు తక్కువైనా రంగు ఉంటే డ్రై ఉంటే సేల్స్ బాగుంది. రోమీ టూ సిక్స్కి బెస్ట్ క్వాలిటీ మిర్చి పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం అయితే జరిగింది. మీరు చూస్తుంది త్రీ ఫోర్ వన్ అండి, three four one deluxe quality Bhadrachalam. మీరు చూస్తుంది భద్రాచలం మిర్చి three four one deluxe quality మిర్చి ధర పదిహేను వేల రూపాయలు జరిగిందండి ఈరోజు మార్కెట్లో. క్వాలిటీ ఉంటే క్వాలిటీ ఉన్న తగ్గ ధర మార్కెట్లో బాగుంది, సేల్స్ బాగుంది. సేల్స్ బాగుందన్నప్పుడు క్వాలిటీతో పాటు ధర కూడా బాగానే ఉంటుందండి. Two zero four three medium కా మీడియం చూడండి, లైట్ రంగు మీకు మారే వీడియోలో కనపడుతుంది. లైట్ రంగు, రంగు పెద్దగా లేదు, మీడియం బెస్ట్ పదివేల రూపాయలు జరిగిందండి. Two zero four three medium best మిర్చి పదివేల రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. బుల్లెట్ మీరు చూస్తుంది బుల్లెట్ అండి, లాస్ట్ కోతల కాయలు కాబట్టి మీడియం బెస్ట్లు పన్నెండు వేల రూపాయలు అమ్మకం జరిగిందండి మార్కెట్లో ఈరోజు. సైజు తక్కువైనా డ్రై ఉంటే రంగు ఉంటే క్వాలిటీ పరంగా బాగానే ఉంటుందండి. ఈ రకాలన్నీ కూడా, ఈ సైజు తక్కువ రకాలన్నీ కూడా పన్నెండు వేల రూపాయల దాకా జరుగుతున్నాయి. మీరు చూస్తుంది కర్నూలు డీడీ, డీడీ కర్నూలు అండి, మీడియం బెస్ట్ ధర పదకొండు వేల రూపాయలు జరిగిందండి ఈరోజు మార్కెట్లో. కర్నూలు DD medium best.
ఇప్పుడు వచ్చే అన్నీ కూడా మీడియం, మీడియం బెస్ట్లు, అక్కడక్కడ బెస్ట్లు, ఏదన్నా రెండో కొత్త కాయలు ఉంటే కొంచెం డీలక్స్లు వస్తున్నాయి. మీడియం బెస్ట్ కొన్ని ఏరియాల్లో లాస్ట్ కోతలు బాగా మీడియాలు వస్తున్నాయి. ఇప్పుడు మీరు చూస్తుంది కూడా two zero four three super best, అంటే క్వాలిటీ పరంగా బాగుంది. కరెక్ట్ చూడండి, మీకు క్వాలిటీ అర్థమైంది. సూపర్ బెస్ట్ మిర్చి ధర పద్నాలుగు వేల రూపాయలు జరిగిందండి. పద్నాలుగు వేల రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. ఇప్పుడు మీరు చూసే మిర్చి టూ జీరో ఫోర్ త్రీలు క్వాలిటీలు ఉంటే క్వాలిటీ తగ్గ ధర. మీరు చూస్తుంది తాళండి, తేజ తాలు, రంగు తాలు, డీలక్స్ అంటే మంచి క్వాలిటీ ఉన్న తాలు, రంగు తాలు పదకొండు వేల రూపాయల అమ్మకం జరిగింది ఈరోజు. కొంచెం ఏదైనా మార్కెట్టు కొంచెం ఈరోజు పర్వాలేదు. నిన్న ఈరోజు మార్కెట్టు సేల్స్ పరంగా సరుకులు తగ్గుతున్నాయి. క్వాలిటీ ఉన్న మిర్చికి క్వాలిటీ ఉన్న ధర సేల్స్ పరంగా బాగున్నాయి. కొంతమంది రైతులు కూడా కలిసి చెప్పడం జరిగిందండి, ఈరోజు బాగానే ఉందండి, మా ఈ ఈ రేట్లు అమ్మారు, ఈ రేట్లు అమ్మారని. ఈరోజు అయితే తేజ చూసుకుంటే పన్నెండు వేలు కంచి మొదలయ్యి పంతొమ్మిది వేలు డీలక్స్లు వేస్తే సూపర్ డీలక్స్లు నానేసి పంతొమ్మిది వేల రెండు వందలు మూడు వందలు కూడా జరిగినాయండి అక్కడక్కడ క్వాలిటీని బట్టి. ఇంకా three thirty four super ten ఎనిమిది వేలు కానించి మొదలుకొని పదహారు వేలు దాకా సూపర్ టెన్ సూపర్ క్వాలిటీ అయితే పదహారు వేలు పైన కూడా మార్కెట్ ఉందండి, క్వాలిటీలు ఉండబట్టి. ఇంకా త్రీ ఫోర్ వన్ అయితే పదకొండు వేలు కానించి పదిహేను వేలు భద్రాచలం, పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు, పదిహేడు వేలు దాకా దేశవాళ రకాలు ఉన్నాయండి. బాగా రంగు సైజు క్వాలిటీలు ఉంటే త్రీ ఫోర్ వన్ పదిహేడు వేలు దాకా మార్కెట్లో అడుగుతున్నారు. రోమి టూ సిక్స్ అయితే పదివేలు కానించి పదిహేను వేల ఐదు వందలు, సూపర్గా ఉంటే కనుక పదహారు వేలు. మీరు చూసే క్వాలిటీ లాగా ఉంటే పదహారు వేలు జరుగుతున్నాయి అక్కడక్కడ. ఎక్కువగా అయితే మార్కెట్ వచ్చేవి కొంచెం సైజు తగ్గింది కాబట్టి పదిహేను వేల ఐదు వందలు. ఇంకా టూ సెవెంటీ త్రీ కుబేరా తొమ్మిది వేలు కానించి పన్నెండు వేల ఐదు వందల దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. టూ సెవెంటీ త్రీ కానీ కుబేరా కానీ ఈ క్లాసిక్ రకాలు ఇవన్నీ కూడా. ఆర్మూర్ కూడా డిమాండ్గానే ఉందండి. పదివేలు కానించి అడుగుతున్నారు వ్యాపారస్తులు, డీలక్స్ క్వాలిటీలు ఉంటే చెప్పండి అని. కొంతమంది ఏసీలో ఇక చూపించలేదండి, ఎక్కువగా నాన్ ఏసీ అడుగుతున్నారు. పదివేల నుంచి పద్నాలుగు వేలు దాకా జరుగుతున్నాయి. బుల్లెట్ కూడా డిమాండ్గానే ఉంది మార్కెట్లో. పదివేలు కాడి నుంచి పదిహేను వేల ఐదు వందల దాకా మార్కెట్లో క్వాలిటీ ఉంటే అడుగుతున్నారండి వ్యాపారస్తులు కూడా. బుల్లెటు కొన్ని రకాలు వ్యాపారస్తులు అయితే కొన్ని రకాలు అడుగుతున్నారు. ఆర్మూర్ కానీ టూ సెవెంటీ త్రీ ఈ కొన్ని రకాలు. డీడీ అండి పదివేలు కాడి నుంచి పద్నాలుగు వేలు దాకా జరుగుతున్నాయి. కొంచెం క్వాలిటీ ఉన్న మిర్చి, మీడియం క్వాలిటీలో అయినా రంగు ఉంటే పదివేలు కానించి లోయెస్ట్, హైయెస్ట్ అయితే పద్నాలుగు వేలు దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. సింజెంటా బ్యాడ్కి కూడా క్వాలిటీ ఉంటే అటు బళ్ళారి వైపు కాకుండా మన దేశవాళీ అయితే పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు హైయెస్ట్ రేటు క్వాలిటీ ఉంటే. క్వాలిటీ తక్కువ ఉన్నాయి ఎనిమిది వేలు తొమ్మిది వేలు కానీ జరుగుతున్నాయి. ఇంకా త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి పదివేలు కానించి లోయెస్ట్ అయితే తొమ్మిది వేలు పదివేలు లోయెస్ట్ అండి. ఇంకా బాగా మీడియాలో అయితే ఎనిమిది వేలు తొమ్మిది వేలు. హైయెస్ట్ చూసుకుంటే పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు హైయెస్ట్ త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి వచ్చేసి ఈరోజు మార్కెట్లో. ఇంకా టూ జీరో ఫోర్ త్రీ మీరు ఇందా క్వాలిటీలు చూశారండి. సూపర్ క్వాలిటీలు అయితే పదివేలు కానించి మొదలవుతున్నాయి. పది పదకొండు వేలు కానించి హైయెస్ట్ చూసుకుంటే పదిహేను వేల రూపాయల దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. తేజ తాలండి ఏడు వేలు కానించి పదకొండు వేలు. ఇందాక మీరు చూశారు క్వాలిటీ, ఆ టైప్ అయితే పదకొండు వేలు. బాగా కొద్దిగా మెతకదనాలు రంగు తక్కువ రకాలన్నీ కూడా ఏడు వేలు కానించి మొదలవుతున్నాయి మార్కెట్లో. ఇంకా సీటు తాలు అయితే అటు నాలుగు వేలు నలభై ఐదు వందలు ఐదు వేలు కానించి ఏడు వేలు దాకా రంగు ఉన్న తాలు ఏడు వేలు, బాగా క్వాలిటీ ఉంటే డెబ్బై ఐదు వందలు కూడా వేస్తున్నారండి. ఇవండి ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఇలా ఉన్నాయి.